మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పారో మొత్తం రిలీజ్ చేసి ఉంటే ఇచ్చినది కాదు దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది మిస్కమ్యూనికేషన్ వస్తుంది అందుకని నేను యాక్చువల్గా ప్రెస్ మీడియా క్లారిటీ ఇస్తున్నాను వర్మ గారు కూడా మాట్లాడుతున్నాను నారాయణ గారు మంత్రి గారు రాష్ట్రంలో నెంబర్ యాక్చువల్గా ఆయన హార్డ్ వర్క్ చూస్తే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఉంటారు ఆయన ఫోన్ చేసి నారాయణ గారు ఎక్కడ అని అడగట్లేదు రాత్రి ఎందు అయినా తొమ్మిది అయినా సీఆర్పిఐకి కోఆర్డినేషన్లో జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కింద కార్యకర్తల్లో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి ఇవన్నీ కూడా మేము ఆయనకి పాస్ ఆన్ చేయడం ఆయన అక్కడ కళ్యాణ్ గారితో మాట్లాడడం ఇవంతా జరుగుతాం ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఏదైనా ఇష్యూ అయినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు నెల్లూరు ఇష్యూ మీద మాట్లాడుతూ కూటమి వచ్చాక కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి సీట్లు రాకపోవచ్చు అది వరమకి రాలేదు సీట్లు అయినా అక్కడ మేము కోఆర్డినేషన్తో వెళ్తున్నాం అక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా జీరో చేసామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు ఇంకా ఈ సాక్షులు ఇచ్చిన ఎలా ఉంటాయంటే ఎప్పుడూ పచ్చగా ఉన్న కాపురాలను పోల్గొట్టాలని ఆలోచన చేసి ఛానళ్ళన్నీ కూడా రకరకాలుగా ఆయన్ని కట్ చేసి కట్ ఇవన్నీ ఉంటాయి తెలుగుదేశం పార్టీలో చెప్తున్నా ఇరవై మూడేళ్ళు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణిస్తాము చంద్రబాబు నాయుడు గారు దూకమంట చూపుతాం ఆగమంట ఆగుతాం పనిచేయమంటే పనిచేస్తాం అలాగే లోకేష్ గారి నాయకత్వంలో కూడా మేము ఆ విధంగా పనిచేస్తాం మేము పార్టీకి పిల్లర్ లాంటి వాళ్ళం అంతేగాని పార్టీలో ఇప్పుడు నారాయణ గారు ఏమీ మాట్లాడిన దాన్ని మాట్లాడడం ఇవన్నీ కాదు ఒక కోఆర్డినేషన్ ఒక బ్రిడ్జ్ కింద జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి కాకినాడ జిల్లాలో ఏ సమస్యలున్నా మరి పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి వచ్చి సాట్వర్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు మా సమస్యలు కూడా ఆయన చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నాం మాట్లాడుతున్నాం అన్ని రకాలుగా ఉంటాయి కూటమి అనేసరికి జాయింట్ ఫ్యామిలీలో రకరకాల సమస్యలు ఉంటాయి అదే సింగిల్ ఫ్యామిలీలో అనుకోండి ఒక కొడుకు కూతురు ఉంటారు అంచేత జాయింట్ ఫ్యామిలీ వచ్చినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఆ ఇబ్బందులన్నీ కూడా జీరో చేశామని నారాయణ గారు వాళ్ళ లీడర్ చెప్పారు జీరో చేసాం వర్మ కూడా అక్కడ పార్టీ చెప్పినట్టు వెళ్తున్నాడు కదా మీరు ఉండాలి కదా అన్న ప్రశ్న నారాయణ గారు ఆ కంటెంట్ని పక్క పెట్టి రకరకాలుగా తిప్పి ఎన్ని తిప్పినప్పుడు తెలుగుదేశం పార్టీ కుటుంబం అన్నది కలిసి ఉంటాం ఎన్ని తిప్పుదే ఉందో నేను తిప్పేస్తే నారాయణ గారిని ఏమన్నా నేనంటా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఏమన్నా అంటారా అంతా ఏమీ లేదు ఇది అభూత కల్పన పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో రోజు తిప్పుతున్నారు ఇటువంటి మేము పట్టించుకునే పట్టించుకోవాలి నేనైతే ఆ సోషల్ మీడియా చూడండి అనుకోండి అనుకుంటే ప్రచారం ఫ్రీ ప్రచారం నడుస్తుంది ఏదేమన్నా నారాయణ గారు ఆధ్వర్యంలో మా కాకినాడ జిల్లా కోఆర్డినేషన్ మా బాగా ఉంది అలాగే స్టేట్ వైడ్ కోఆర్డినేషన్ కూడా జనసేనకి తెలుగుదేశం పార్టీకి ఆయన చూస్తూ ఉన్నారు సీనియర్ లీడర్ ఇందులో ఏ విధమైన ఇబ్బందులు ఎవరికి ఏమీ లేవు ఎవరు ఏమీ అనుకోవాల్సిన పని లేదు ఎవరు అనుకోవడానికి అవకాశాలు Sofi aw, sekarang nanti saya తెలుగుదేశం పార్టీ తరఫున వర్మగారు చాలా డెడికేటెడ్ పార్టీకి డెడికేటెడ్ కార్యకర్తలు ముఖ్యమంత్రి గారు ఇండిపెండెంట్గా ఎలాటే కాదు యాభై వేల మెజార్టీ కదా అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉండేది కోటి ప్రభుత్వం ఎన్టీఆర్ ప్రభుత్వం అటు బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి చాలా చక్కగా ఈ రాష్ట్రాల ముందు పడుతుంది మీరు నిన్న సభలో కూడా పవన్ చాలా పదిహేను సంవత్సరాల పాటు ఎన్టీఆర్ రాష్ట్రాలు పరిపాలించాలా భారతదేశంలో నెంబర్ కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఎంతో అన్యనితంగా ప్రతిదీ డిస్కస్ చేసుకున్న ఉంటారు బిఠాపురంలో కూడా యాక్చువల్గా గారు జనరల్గా ఏదైనా మూడు పార్టీలు కలిసినప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి సహజం పై నాయకుల మధ్య లేకపోయినా కింద నాయకుల మధ్య ఉంటే సహజం నేను కింద నాయకులు ఉన్నా కానీ నాకు కూడా ఉంటుంది సహజం అవన్నీ కూడా డిస్కస్ చేసుకొని ఏ పం వాడు గడు ఆ విధంగా పిఠాపురంలో కూడా ఏదైతే వర్మ యొక్క చిన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇతర పార్టీ వాళ్ళతో కొంత చిన్న చిన్న ఉంటే వాటన్నింటినీ కూడా నేను వాళ్ళతో డిస్కస్ చేయడం వాళ్ళు వాళ్ళతో డిస్కస్ చేయడం చాలా చక్కగా ఈరోజు మూడు పార్టీలు పిఠాపురంలో చాలా చక్కగా చేస్తారు చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేదు వర్మ గారు ఇండిపెండెంట్గా యాభై వేల మెజార్టీ తెచ్చాను అయితే బిగినింగ్లో ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే నేను ఇన్ఛార్జ్ మంత్రిగా తర్వాత అవన్నీ డిస్కస్ చేశాను అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఆ ప్రాబ్లమ్స్ అన్ని జీరో చేస్తాం మళ్ళా చెప్తున్నాను ఆ ప్రాబ్లమ్స్ అన్ని జీరో చేసాం ఏ పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ సమాన్వయం చేసే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గవర్నర్ నాయుడు గారు మన యాక్చువల్గా అక్కడికి వస్తే కాకినాడ జిల్లాకి ఆ రోజు చక్కగా గారు ఆయన పక్కనే ఉన్నారు వారే మైక్ ఇచ్చారు చక్కగా మాట్లాడారు ఇలా ఒక చక్కటి అన్యాయంతో వర్మ గారు కూడా పూర్తిగా అర్థం చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి అందరూ కలిసి చేయాలా ఈ రాష్ట్రం ముందుకు పోవాలి ఈ రాష్ట్రాలకు రావాలి పది లక్షల మందికి ఇరవై లక్షల ఉద్యోగాలు రావాలి మ్యానిఫెస్టోలో చాలా క్లియర్గా పెట్టాం ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇస్తారు అవన్నీ రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇవన్నీ రావాలంటే ఎన్డీఏ కుటుంబం కంపల్సరీగా ఉండాలి రాష్ట్రాల్లో ఉండాలి కేంద్ర ప్రభుత్వం సద్యోగం చేసుకొని చేస్తున్నారు దీంట్లో నెల్లూరులో కొంతమంది ఒకరిద్దరు ఒకరిద్దరు యాక్చువల్గా వెళ్ళికుంటూ ఒకరి మీద ఒకరు పేపర్లో టీవీలో పోతుంటే దాని మీద వారిని వారం చేస్తూ నేను యాక్చువల్గా టెలికాన్ఫరెన్స్లో కార్యకర్తలు అందరికీ చాలా క్లియర్గా చేశాను ఎవరు కొట్టుకోవటానికి లేదు ఒకరి మీద ఒకరు లేదు ఏదన్నా ఉంటే పార్టీ కాలశిక్షణ చర్య తీసుకుంటుంది చాలా రిజిట్గా ఉంటుందని చెప్తూ నేనేం చెప్పానండి ఇలా నేను సిన్ఛార్జ్గా ఉన్న ఉన్నటువంటి కాకినాడ జిల్లాలో ఉదాహరణ పిఠాపురంలో చక్కగా ఆడ మాట్లాడి డిస్కస్ చేసి అక్కడ కూడా చెప్పా వర్మగారు రెండు వేల పద్నాలుగులో యాభై వేల మెజార్టీ వచ్చారు ఆయన చాలా అగ్రెసివ్ నాయకుడు చాలా చక్కగా చదువు అవన్నీ తీసేసారు అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా జీరో ప్రాబ్లం ఈరోజు అని చెప్తే దాన్ని వక్రీకరించి రకరకాలుగా దాని సోషల్ మీడియాలో గురించి ఇది కరెక్ట్ కాదు వైసీపీ నాయకులు ఏమనుకున్నా ఏం చేసినా మా మధ్య ఎటువంటి భేదాలు రావండి ఎన్డీఏలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం మధ్య కానీ ఎటువంటి భేదాలు రావు చక్కగా కూర్చుంటున్నాం మాట్లాడుకుంటున్నాం డిసైడ్ మగారు కూడా ఆయన చాలా హ్యాపీ ఈరోజు యాక్చువల్గా మిఠాపురంలో గారు చాలా హ్యాపీ ఎందుకంటే ఆ వీడియో రాగానే నాకే ఫోన్ చేశారు సార్ ఇలా ఆ వీడియోలు వక్రీకరించేస్తున్నారు అని అని ఆయనే ప్రశ్నించారు అందువల్ల నేను అందరికీ మీడియా తరఫున చెప్తున్నాను ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ అవుతుంది ఇద్దరు నాయకులు ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తుంటారు వారి కింద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు లేదా ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు లేదా వాళ్ళ కింద నాయకులు కావచ్చు అందరూ కూడా డిస్కస్ చేసుకోవచ్చు వక్రీకరించేటువంటి మీరు చేసే ఆ పదకొండు సీట్లు కూడా శిక్షణలో ఉన్నండి సోషల్ మీడియాలో ఎన్ని కాన్ఫరెన్స్లో చెప్పా దాంట్లో కట్ అండ్ పేస్ట్ చేసి కట్ అండ్ పేస్ట్ చేసి చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పారో మొత్తం రిలీజ్ చేసి ఉంటే ఇచ్చిండేది కాదు దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది మిస్ మిస్కమ్యూనికేషన్ వస్తుంది అందుకని ఈరోజు క్లారిటీ ఇస్తున్నాను వర్మ గారు కూడా మాట్లాడుతున్నాను